కావ్య రిజెక్ట్ చేసేసరికి రాజు అయితే చాలా బాధపడిపోతూ ఉంటాడనమాట. ఇక ఇంట్లో వాళ్ళంతా కావ్య అసలు ఎందుకు ఇలా చేస్తుందో మాకు అర్థం కావట్లేదని చెప్పేసి రాజుతో చెప్తూ ఉంటారు. తన తప్పేం లేదు, నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను. తన మనసు ఏంటో తెలుసుకోకుండా తనేదో నన్ను హెల్ప్ అడిగితే దాన్ని ప్రేమ అనుకున్నాను. తన ఇష్టాన్ని తెలుసుకోకుండా తనతో పెళ్లి వరకు ఊహించుకున్నాను. ఇన్నాళ్ళు నాకు గతమే లేదనుకున్నాను, కానీ నాకు భవిష్యత్తు కూడా లేదు అని చెప్పేసి చాలా బాధపడిపోతూ ఉంటాడనమాట. కావ్యని నాలుగు తగిలించైనా సరే నీతో పెళ్ళికి ఒప్పిస్తామని చెప్పేసి అపర్ణాదేవి అనగానే, ఇష్టం లేని షర్టే వేసుకో, అలాంటిది ఇష్టం లేని వ్యక్తిని ఎలా పెళ్లి చేసుకుంటారు? యామిని చూపించే ప్రేమ నాకు అర్థం కావడం లేదు, నేను చూపించే ప్రేమ కళావతికి అర్థం కావటం లేదని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఇక అపర్ణ ఇందిరాదేవిని పట్టుకొని బాగా ఏడుస్తూ ఉంటాడు. ఇక అక్కడే ఉండి కావ్యని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదనుకొని చెప్పేసి ఇక రాజు అయితే వెళ్ళిపోతాడనమాట అక్కడి నుంచి. అసలు కావ్య ఇలా ఎందుకు చేసిందా ఏంటి అని చెప్పేసి తెలుసుకుందాం అని చెప్పేసి తన గదికి అయితే వెళ్తారనమాట అపర్ణాదేవి ఇందిరాదేవి. ఇక అక్కడ కూర్చొని ఏడుస్తూ ఉండగానే చేసిందంతా చేసి ఇక్కడ కూర్చొని ఏడుస్తున్నావు అని చెప్పేసి అంటారు. వాడిని ఇష్టపడి ఇప్పుడు అందరి ముందు అవమానించి పంపిస్తావా అని చెప్పేసి అపర్ణాదేవి అయితే అంటదనమాట. ఓ రహస్యం ఉంది, అది చెప్పలేను అని చెప్పేసి కావ్య అయితే అంటది. చెప్పలేనంత రహస్యం ఏముంది, ఇన్నాళ్ళు నువ్వు చెప్పిందల్లా వింటున్నామని ఏం చేసినా భరిస్తున్నాం అనుకున్నావా అని చెప్పేసి కావ్యని అయితే ఇద్దరు తిడుతూ ఉంటారు. ఆ రహస్యం ఏంటో నేను చెప్పలేను అమ్మమ్మ గారు అని చెప్పేసి కావ్య అయితే చెప్పగానే, ఇదిగో ఇలాంటి తిక్క తిక్క సమాధానాలు చెప్పకే, నువ్వు ఇలా చేసి మమ్మల్ని పిచ్చి వాళ్ళని చేస్తున్నావు, వాడిని ఇంకా బాధ పెట్టాలని చూస్తున్నావు, ఇక నీ మాట మేము అస్సలు వినం. వాడికి ఈరోజు ఏం జరిగినా సరే వాడి ప్రాణాలకు ఏదైనా ప్రమాదం అనుకుంటే నా ప్రాణాలు అడ్డేసైనా కాపాడుకుంటాను, వాడికి మాత్రం నిజం చెప్పాల్సిందని చెప్పేసి కోపంగా ఇక అపర్ణాదేవి వెళ్తూ ఉండగానే కావ్య అయితే నేను తల్లిని కాబోతున్నాను అత్తయ్య అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది అనమాట. ఇక ఆ మాట వినగానే అపర్ణాదేవి అయితే ఓసి పిచ్చిదానా, ఇది సంతోషపడే వార్త కానీ బాధపడే విషయమా చెప్పు అని చెప్పేసి ఇద్దరైతే ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఇందిరాదేవి అపర్ణాదేవి అయితే ఇంత మంచి విషయం ఇలానే చెప్పేది ముందే చెప్తే అని చెప్పేసి అనగానే, ముందు చెప్పగానే ఏం చేసేవారు, ఆయనతో కలిసి సంబరం చేసేవారా అని చెప్పేసి కావ్య అనగానే అపర్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. గతం తెలియని ఆయనకి ఈ కడుపు ఆయన వల్లే వచ్చిందని ఎలా చెప్పగలను, ఈ విషయం దాచిపెట్టి ఒకవేళ పెళ్లి చేసినా రేపు అసలు విషయం తెలిసాక నిజం చెప్పకుండా ఎలా ఆగాలి అని చెప్పేసి కావ్య అయితే అడుగుతుందనమాట. ఆయన విషయంలో నేను పెళ్లి కాని అమ్మాయిని, అలాంటప్పుడు ఈ కడుపు ఎవరి వల్ల వచ్చిందో అని అనుకుంటారు. నేను ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయన ప్రేమను ఎలా అంగీకరించాలో మీరే చెప్పండి అని చెప్పేసి అడుగుతుందనమాట. ఇక ఇద్దరు అయితే సైలెంట్గా ఉండిపోతారు. కడుపు దాచలేం కదమ్మా, సమయం గడుస్తున్న కొద్దీ పెరుగుతూనే ఉంటుంది కదా, మరి ఈ సమస్యకు పరిష్కారం ఏంటి అని చెప్పేసి వాళ్ళిద్దరైతే అడుగుతారనమాట. నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి మీరే అని చెప్పి ఆయన ప్రాణాలతో ఆడుకోవడం కంటే ఆయనకు దూరంగా ఉండటమే మంచిదని నాకు అనిపిస్తుంది అత్తయ్య అని చెప్పేసి కావ్య అయితే చెప్తుందనమాట.
ఆ దేవుడు ఎందుకే నీ తలరాతని ఎలా రాశాడని చెప్పేసి ఇక ఇందిరాదేవి అపర్ణాదేవి అయితే బాగా బాధపడిపోతూ ఉంటారు. దీనికి ఏదో ఒక పరిష్కారం ఉంటుంది, ఏదో ఒకటి చేయాలని చెప్పేసి అపర్ణ అయితే అంటదనమాట. దీనికి ఒక్కటే పరిష్కారం, నేను ఆయనకు శాశ్వతంగా దూరం కావడం. ఈ ఇంటికి వారసుడిని ఇవ్వాలి కాబట్టి బిడ్డను కంటాను, ఇక ఎప్పటికీ ఆయన ముందుకు వెళ్ళనని చెప్పేసి కావ్య అనగానే ఇక అపర్ణ ఇందిరాదేవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వాడి ప్రాణాలు కాపాడటం కోసం నువ్వెందుకే ఇంత శిక్ష వేసుకుంటున్నావు, నీ గురించి తెలియక నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు, మమ్మల్ని క్షమించమ్మా అని చెప్పేసి ఇక ఇద్దరైతే కావ్యనైతే అడుగుతారనమాట. ఇలాంటి సమయంలో భర్త తోడు కావాలని ఏ స్త్రీ అయినా అనుకుంటుంది, కానీ నువ్వు నా మనవడి ప్రాణాల కోసం వాడినే వదులుకున్నావు, ఆ దేవుడు నీకు చాలా పెద్ద మనసు ఇచ్చాడు, మమ్మల్ని క్షమించని చెప్పేసి ఇందిరాదేవి అంటదనమాట. ఇక రాజు అయితే కావ్య అన్న మాటలే తలుచుకొని గుర్తు చేసుకొని బాధపడుతూ రోడ్డు మీద ఒంటరిగా వెళ్తూ ఉంటాడు. ఇక అదే సమయంలో వెనక నుంచి ఓ హక్కెలు వస్తూ హార్న్ కొడుతున్నా కానీ రాజు అయితే వినిపించుకోడు అనమాట. అది కాస్త వచ్చి రాజునైతే గుద్దేస్తే ఈలోపు రుద్రాణి అయితే కావ్య రాజుని రిజెక్ట్ చేసిందని చెప్పేసి చెప్పగానే ఇక యామిని అయితే బావని కావ్య రిజెక్ట్ చేసిందని చెప్పేసి ఇక చాలా సంబరంగా ఉంటుందన్నమాట. ఈలోపు ఈవినింగ్ అయిపోతుంది అనమాట. ఇంకా అయినా కానీ రాజు అయితే ఇంటికైతే రాడనమాట. అదేంటి కావ్య ఉదయాన్నే రిజెక్ట్ చేసింది కదా, మరి ఇంత సమయం గడిచినా కానీ బావ ఇంకా ఇంటికి రాలేదని చెప్పేసి రాజుకైతే కావ్య ఫోన్ చేస్తూ ఉంటుందన్నమాట. కానీ ఫోన్ అయితే అస్సలు కలవదు. కొంపదీసి బావ ఏ పిచ్చి పని కానీ చేసి ఉండడు కదా అని చెప్పేసి వాళ్ళ అమ్మా నాన్నతో చెప్పుకొని భయపడుతూ ఉంటుందన్నమాట. నేను ఇప్పుడే వెళ్ళి బావ ఎక్కడున్నా వెతికి తీసుకొస్తానని చెప్పేసి యామిని వెళ్ళబోతూ ఉండగానే వైదేహి అయితే వద్దమ్మా నా మాట విను, ఇలాంటి సమయంలోనే ఎవరికైనా ఒంటరిగా ఉండాలనిపిస్తుంది, రేపు పొద్దున్నే వస్తాడులే, నువ్వు ఈ టైంలో నైట్ టైంలో వెళ్ళడం మంచిది కాదని చెప్పేసి ఇక చెప్తూ ఉండగానే యామిని అయితే అంతేనంటావా, బావకి ఏమి కాదు కదా, ఒకవేళ బావకి ఏదైనా జరిగితే ఆ కావ్య నా చేతుల్లో అయిపోతుందని చెప్పేసి ఇక ఇంట్లోకి అయితే వెళ్ళిపోద్ది అనమాట. ఇక తర్వాత కావ్య రాజుని ఎందుకు రిజెక్ట్ చేసిందో తెలియక చాలా అవమానిస్తూ మాట్లాడతారనమాట. తను కాఫీ ఇవ్వడానికి వెళ్తే సుభాష్ ప్రకాష్ అయితే అస్సలు తీసుకోరు. మనుషులే మారిపోతున్నారని అనుకున్నాను, ఇష్టాలు కూడా మారిపోతున్నాయని చెప్పేసి ఇంక వాళ్ళిద్దరైతే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారనమాట. ఇక ధాన్యలక్ష్మి కూడా కావ్యని రాజుని భర్త అని తెలిసినా కానీ ఎందుకు ఇలా చేసావు, తన ప్రేమను ఎందుకు యాక్సెప్ట్ చేయలేదని చెప్పేసి అడుగుతుందనమాట. ఇప్పటి వరకు వాడంటే ఎంతో ప్రేమ చూయించావు, ఇప్పటికిప్పుడు ఇష్టం లేదని చెప్పేశావు, ఇలా ఊసర వెళ్ళిలా రంగులు మార్చడం నాకేం నచ్చలేదని చెప్పేసి తిట్టేసి వెళ్ళిపోద్ది అనమాట. ఇక అప్పుడే రుద్రాణి వచ్చి కాఫీ తీసుకొని తాగుతూ ఉంటుంది. రాజు అంటే ఎంతో ఇష్టం కదా నీకు, అయినా ఎందుకు ఇలా మాట్లాడావని చెప్పేసి కావ్యనైతే అడుగుతుందనమాట. టైం వచ్చినప్పుడు చెప్తాలే అని చెప్పేసి కావ్య అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక తన పరిస్థితిని చూసి అపర్ణాదేవి ఇందిరాదేవి అయితే చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో అయితే యామిని అయితే దుగ్గిరాల ఇంటికైతే వచ్చేసి నా బావ ఎక్కడ ఎక్కడ దాచిపెట్టారని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. ఇక రాజు ఇంటికి వెళ్ళలేదని చెప్పేసి తెలిసేసరికి ఇక కావ్య అపర్ణాదేవి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఆయనకి ఏం జరిగిందో ఏంటి అని చెప్పేసి కావ్య అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో. మరి రాజు ఎక్కడికి వెళ్ళాడు ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.